ఈరోజు చేజర్ల మండలం ఆదురుపల్లిలో ఒక చర్చిలో ఒక పసిబిడ్డ దాదాపు బ్రెయిన్ ట్యూమర్ వ్యాధితో బాధపడుతూ 40 రోజుల నుంచి అక్కడే ఉంటూ ఆ పసిబిడ్డ ప్రాణాలు కోల్పోయిందని చెప్పేసి సోషల్ మీడియా రావడం, అదేవిధంగా నేను కూడా ఆ విషయంలో కనుక్కున్నాను. అక్కడ ఒక స్థానిక చర్చిలో ఒక పాస్టర్ మీకు ఆరోగ్యాలు నయం చేస్తాను, మీకు ఆరోగ్యాలు బాగాలేకపోయినా మేము బాగు చేస్తాం అంటూ ఆ స్థానికంగా ఉన్న చుట్టుపక్కల ప్రజల్ని నమ్మబలికేవాడు. సరే, ఏదేమైనప్పటికీ దేవుడు ఎవరికైనా దేవుడే, మతం ఎవరికైనా అదే. కానీ సదరు పాప ఒక పేద కుటుంబానికి చెందిన పాప. ఆ పాపకి బ్రెయిన్ ట్యూమర్ అనే ఒక విలువ అంటే చాలా కాస్ట్లీ దాని ట్రీట్మెంట్కి, అలాంటి ఒక జబ్బు వచ్చింది. సరే, మరి ఆ యొక్క జబ్బు నయం చేయాలంటే చాలా ఖర్చుతో కూడింది. ఆ తల్లిదండ్రులు వారి ఉన్న పేదరికానికి వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక ఆ యొక్క స్థానికులు చెప్పడంతో ఆ యొక్క చర్చిలో ఫాదర్కి చెప్పడం, ఆ యొక్క పాస్టర్ చెప్పడం జరిగింది. సో దాదాపు ఆ జబ్బు నయం చేస్తా అని చెప్పి ఆ పాస్టర్ 40 రోజుల నుంచి ఆ బిడ్డని అక్కడే పెట్టుకొని లాస్ట్కి నిన్న ఆ పాప ప్రాణం కోల్పోయింది. సో ఏదేమైనప్పటికీ ఈరోజు అత్యాధునిక వైద్యం ఉంది. అదేవిధంగా ప్రభుత్వంలో కూడా అదేవిధంగా దాతలు కానీ ఎంతోమంది ఈరోజు ఈ యొక్క సమస్యలు ఎవరైనా ప్రాణాలు మీకు వస్తే ఆ సహకరించే పరిస్థితి ఈ సమాజంలో ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో ఆ యొక్క పాస్టరు ఆ యొక్క బిడ్డని, ఆ యొక్క బిడ్డ పరిస్థితిని తనకు తెలిసిన అనేక చర్చిలు కావచ్చు, పెద్ద మనుషులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అదేవిధంగా స్థానిక అధికారులు కావచ్చు, అదేవిధంగా మీడియా కావచ్చు, అదేవిధంగా కలెక్టర్ కావచ్చు, ఎన్నో అవకాశాలు ఉన్నాయి ఆ యొక్క పాపకి ఆరోగ్యానికి సంబంధించి ట్రీట్మెంట్ చేసుకునేదానికి డబ్బు రూపేణా ఎవరో ఒకరు సాయం చేసే అవకాశాలు ఉన్నాయి. మరి అలాంటి ప్రత్యామ్నాయం వెతికి ఆ బిడ్డ ఆరోగ్యాన్ని బాగు చేసి ఆ బిడ్డకి నిండు నూరేళ్ళు ప్రసాదించే అవకాశం ఉన్నప్పుడు అవన్నీ వదిలేసి తన దగ్గరే పెట్టుకొని 40 రోజుల పాటు ట్రీట్మెంట్ చేయించకుండా ఆ యొక్క బిడ్డ ప్రాణాలు కోల్పోయేదానికి అతను పరోక్షంగా కావచ్చు, ప్రత్యక్షంగా కావచ్చు అతను కారణమయ్యాడు. ఇలాంటి వ్యక్తులు ఈ సమాజంలో కోకొల్లలుగా ఉన్నారు. మతాలు ఏదైనప్పటికీ ఈ యొక్క అవకాశవాదులు చాలామంది ఉన్నారు. కేవలం ప్రజల యొక్క భక్తి విశ్వాసాలు, మూఢనమ్మకాలను అడ్డం పెట్టుకొని వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఈరోజు ఆదురుపల్లి జరిగిన విషయంలో ఆ పసిబిడ్డ ప్రాణం పోవడం చాలా బాధాకర విషయం. సదరు విషయాన్ని కోర్టు వారు సుమోటోగా తీసుకొని సదరు పాస్టర్పై సెక్షన్ 302 కింద కేసు నమోదు చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఒక పేద కుటుంబం వైద్యం కోసం పోవాల్సిన పరిస్థితి వస్తే కార్పొరేట్ ప్రభుత్వ హాస్పిటల్స్లో ఎక్కడ కూడా సరైన వైద్య సదుపాయాలు లేవు. అదేవిధంగా ఏదైనా కార్పొరేట్ హాస్పిటల్కి పోదాం అనుకుంటే లక్షలాది రూపాయలు ఖర్చు అవుతుంది. వారికి సహాయం చేసేవారు ఎవరో తెలియట్లేదు. అదేవిధంగా వారు ఎక్కడికి పోతే సహాయం అందొద్దో తెలియట్లేదు. ఆ యొక్క ఖర్చులకు భయపడి వారికున్న ఆ యొక్క కొద్దిపాటి ధనానికి చూసుకుంటే వాళ్ళు వైద్యం చేయించలేమనే భయంతో వాళ్ళు ఏం చేయాలో తెలియక ఇట్లాంటి ప్రత్యామ్నాయాలు వెతుకుతున్నారు. మరి ఇది చాలా దురదృష్టకరమైన పరిస్థితి. ఈ రాష్ట్రంలో ఈరోజు గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అనేక హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ ఉండేది.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక చాలా వరకు తగ్గించేసి 1-2 హాస్పిటల్గా పరిమితం చేశారు. మరలా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని నా రిక్వెస్ట్ ఒకటే, ఈరోజు వైద్యం అంటే ఒక్కొక్క హాస్పిటల్ కానీ మీ డిఎంహెచ్ఓ కానీ లేదంటే మీ మినిస్టర్లు కానీ పరిశీలించండి. ఒకసారి ఐసీయూలోకి పోతే 5 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు ప్రజలను గుంజుతున్నారు. మీరేమో నిద్రపోతున్నారు. దీన్ని ఎవరు ప్రశ్నించేదానికి ప్రజలు ముందుకు రారు. ఎందుకంటే ప్రాణాలు కాపాడుకోవాలన్న పరిస్థితి వస్తే అప్పు చేస్తున్నారు, అప్పు చేస్తున్నారు, ఉన్న అమ్ముకుంటున్నారు. వాళ్ళు ఎంత కట్టమంటే అంత కడుతూ వాళ్ళ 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 ప్రాణాలను కాపాడుకునే దానికోసంగా ప్రజలు బాగా చేస్తున్నారు. సో కాబట్టి ఈరోజు ఈ పాప మరణానికి ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ప్రతి ఒక్క పౌరుడిది బాధ్యత వహించాల్సిన పరిస్థితి ఉంది. భవిష్యత్తులో ఇలాంటి పేద కుటుంబాల్లోని వారు వైద్యం అందక చనిపోవడాన్ని లేకుండా ఉండేందుకు ప్రభుత్వం గట్టి నిర్ణయాలు తీసుకోవాలి. స్థానిక ఉన్న అధికారులకి అలాంటి ఏవైనా కానీ వాళ్ళ దృష్టికి వస్తే వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ముఖ్యమంత్రి సహాయ నిధి వాళ్ళకి అందే విధంగా చేసి వాళ్ళ వైద్యానికి వీలైతే 100కి 100% ప్రభుత్వమే భరాయించి వారి యొక్క ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. దీని మీద పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా మన nellore కి వస్తే సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారు బీజేపీ మీరు కావచ్చు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కావచ్చు, అన్ని కమ్యూనిస్టులు కావచ్చు, అన్ని పార్టీల వాళ్ళు ఈ విషయం గురించి మీరు శ్రద్ధగా ఆలోచించండి. ఇలాంటి వాటిని ఇంప్లిమెంట్ చేసి భవిష్యత్తులో ఎవరు కూడా వైద్యం అందక ప్రాణాలు కోల్పోకుండా ఈ రాష్ట్రంలో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. సదరు పాస్టర్ మీద అయితే సుమోటోగా కేసు నమోదు చేయాలి, సెక్షన్ 302 చేయాలి. అంటే భవిష్యత్తులో ఇంక ఎవరు కూడా ఏ మతం వాళ్ళైనా సరే ప్రజల నమ్మకాలతో చెలగాటం ఆడకుండా ఇలా ఇది బుద్ధి చెప్పినట్టు అవుతుంది. ఇంకెవరు కూడా ఇలా మూఢనమ్మకాలు చెప్పకుండా వారికి వైద్యం అందే విధంగా చర్యలు తీసుకుంటారని, ఎవరు కూడా ఇలాంటి పనులు చేయరని ఆశిస్తున్నాను.